Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. దేవునికి మనమెంతో విలువైన వారమండి. ఆయన మనల్ని చాలా విలువగా చూస్తున్నారు. అందుకే మన కొరకు తన యవ్వన జీవితాన్ని త్యాగం చేసి, తన ప్రాణాన్ని మన కొరకు అర్పించి, మనలను తన సొత్తుగా చేసుకున్నారు. దేవుడు మనల్ని ఎంత విలువగా చూస్తున్నారంటే, మనం నష్టపోకూడదని ఆయన కోరిక, మన నరకానికి వెళ్ళకూడదనే ఆయన ఉద్దేశం. దేవునికి మన పట్ల ఒక బాధ్యత ఉంది, మన పట్ల ఎంతో శ్రద్ధ ఉంది దేవునికి. అందుకే యోనా గారితో దేవుడు ఒక మాట చెప్తున్నారు, నీవు నినివే పట్టణానికి వెళ్ళి వారు నా దృష్టికి దోషులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళ మనసు మార్చుకోమని చెప్పు అని పంపిస్తే యోనా గారు వెళ్ళి చెప్తారు. అప్పుడు వాళ్ళందరూ కూడా ఉపవాసం ఉండి మనసు మార్చుకొని పశ్చాత్తాపడితే దేవుడు వారి మనసును చూసి వారి మీద ఉన్న కోపాన్ని మానుకొని దయను, జాలిని, కనికరాన్ని వాళ్ళ మీద చూపించారు. అప్పుడు యోనాగారు బాధపడుతూ, నాకు తెలుసు ప్రభా, నువ్వు వాళ్ళని ఏమీ చేయవని నాకు తెలుసు, ఈ మాత్రం దానికి నన్ను ఇక్కడికి పంపించాలా అని బాధపడుతూ కూర్చుంటే దేవుడు నీడ కొరకు ఒక సొర చెట్టును కలుగజేసి నీడ కలిగేటట్లుగా చేశారు. ఆ సొర చెట్టును చూసి యోనాగారు ఎంతో సంతోషిస్తాడు. మరుసటి రోజు ఒక పురుగును కూడా దేవుడే సిద్ధం చేసి ఆ పురుగు ఆ చెట్టును తొలిచేసింది. అందుకే ఆ చెట్టు వాడిపోయింది. అప్పుడు విపరీతమైన ఎండ దేవుడు కలుగజేస్తే యోనాగారు ఎండ వేడికి తట్టుకోలేక నీరసమైపోయి, నేను బ్రతకు ఉండటం కంటే చావడమే మేలు కదా అని మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు దేవుడు ఇలా అంటున్నారు, నీవు ఆ సొరచెట్టును పెంచలేదు, అది నీ కష్టఫలం కూడా కాదు. ఒక్క రాత్రిలో మొలిచి పెరిగింది, ఒక్క రాత్రిలోనే వాడిపోయి చచ్చింది. అయినా దాని విషయంలో నువ్వు చాలా విచారిస్తున్నావే. మరి నినివే పట్టణంలో కుడి ఎడమలు తెలియని 1,20,000 మంది కంటే ఎక్కువ మంది ప్రజలున్నారు. చాలా పశువులున్నాయి. ఆ మహానగరం గురించి మరి నేను విచారపడ్డంలో తప్పులేదు కదా అని యోనాగారితో దేవుడు మాట్లాడుతున్నారు. ఆలోచిస్తే ఒకవేళ ఆ నినివే పట్టణంలోనే గనక నీవు నేను ఉండి ఉంటే ఎంత ధన్యులమో కదా. అక్కడ ఉండి ఉండకపోయినా మనం ధన్యులమే. ఒక్కసారి ఆలోచించండి, దేవుడు మన పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో, ఎంత ఆసక్తి కలిగి ఉన్నాడో. ఏ ఒక్క మనిషి కూడా నశించిపోకూడదని దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయనతో పాటు ఉండాలనే దేవుడు కోరుకుంటున్నాడు. మన చుట్టూ ఉండే మనుషులు మనం నష్టపోవాలని ఎదురు చూస్తున్నారు, మనం నాశనమైపోవాలని కోరుకుంటున్నారు, మనం విలువ లేకుండా బ్రతకాలని చూస్తున్నారు. అందుకే ఈ రోజుల్లో ఏ ఒక్క మనిషిని కూడా నమ్మే ప్రసక్తే లేదు అనిపిస్తూ ఉంటుంది.
ఎంత తేడా ఉందో దేవునికి ఒక మనిషికి. కానీ మనం మనిషిని నమ్ముతాం, దేవుణ్ణి నమ్మలేకపోతున్నాం. మనిషి మనల్ని విలువగా చూడలేడు, మనిషి మనకు విలువనివ్వడు, మనిషి మన మీద శ్రద్ధను చూపించలేరు. ఏ ఒక్కరు కూడా నమ్మదగిన వారు కాదు. కానీ దేవుడు మన మీద ఎంతో శ్రద్ధ కలిగి, ఎంతో ప్రేమ కలిగి మనల్ని ఆయన అక్కున చేర్చుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకే దేవునికి మనం చాలా విలువైన వారం. ఈ లోకంలో మనుషులకు మనం నచ్చితే ప్రేమిస్తారు, నచ్చకపోతే ద్వేషిస్తారు. కానీ దేవుడు మనలో బలహీనతలు చూసి కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తూనే ఉన్నారు. ఆయన మన బలహీనతను అర్థం చేసుకునే దేవుడు, మనల్ని అన్ని సమయాలలో అన్ని పరిస్థితుల్లో అర్థం చేసుకునే దేవుడు. మనిషిలాగా తొందరపడేవాడు కాదు, మనిషిలాగా ద్వేషించేవాడు కాదు, మనిషిలాగా మధ్యలో విడిచిపెట్టేవాడు కాదు. చివరి వరకు మనతో ఉండి ఆయన యొద్దకు మనం చేరే వరకు మన వెంటే ఉండి మనల్ని నడిపించే దేవుడండి. అందుకే సహోదరి సహోదరులారా, మనం చాలా విలువైన వారం. నువ్వు చాలా విలువైన వాడివి, నువ్వు చాలా విలువైన దానివి. నాకంటూ విలువిచ్చేవారు ఎవరూ లేరని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, అలా అనుకోవద్దు. నీ మీద శ్రద్ధను చూపించేవారు ఎవరూ లేరని అనుకుంటున్నావేమో, వద్దు. దేవుడు నిన్ను చాలా విలువగా చూస్తున్నాడు. నీకోసం తన ప్రాణాన్నే ఇచ్చేశాడండి. నీ పట్ల దేవుడు ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు. కాబట్టి మనుషులను చూడొద్దు, మనుషుల ప్రేమను చూడొద్దు. నీ నా కొరకు ప్రాణమిచ్చిన దేవుని వైపు మనం చూద్దాం. దేవుని ప్రేమలో కొనసాగుదాం, దేవుని రాజ్యంలో నివసిద్దాం. అట్టి కృప దేవుడు మనకి మన కుటుంబాలకు దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. నిజంగా మేము ఇలా ఉన్నామంటే, మా కుటుంబాలు ఇలా ఉన్నాయంటే అది కేవలం నీ కృపేనయ్యా. అవునయ్యా, మనుషులు స్వార్థంతో ఆలోచిస్తారు, కానీ నీలో నీ ప్రేమలో ఏ స్వార్థము లేదు. నిస్వార్థమైన ప్రేమతో మా బలహీనతలు తెలిసి కూడా మమ్మల్ని ప్రేమించింది, మమ్మల్ని మమ్మల్నిగా అర్థం చేసుకుంది నీ ఒక్కడివే. అందుకే దేవా, నీ ప్రేమ అమూల్యం, నీ ప్రేమ గొప్పది. మేమెంతో ధన్యులం, ఎందుకంటే ఈరోజు మీ ప్రేమను అర్థం చేసుకునే పరిస్థితుల్లో, అయ్యా నీవు మమ్మల్ని అర్థం చేసుకునే పరిస్థితుల్లో మేమున్నాం. అందుకు దేవా మీకు కోట్లాది వందనాలు. ఎంతో విలువైన రక్షణ మాకు దయచేసి ప్రభా, అయ్యా నీ సంఘములో ఒక స్వాస్థ్యముగా మమ్మల్ని నిలబెట్టినందుకు వందనాలు. ఈ లోకంలో ఏ వ్యక్తి కూడా నశించిపోకూడదని నీ ఉద్దేశం, ఏ ఒక్కళ్ళు కూడా నష్టపోకూడదని నీ ఆలోచన. కాబట్టి తండ్రి, అందరికన్నా ముందుగా మమ్మల్ని నువ్వు ఎన్నుకున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినమంతా కూడా మా పనుల్లో, ప్రయత్నాల్లో, మా ప్రయాణాల్లో మీరే మాకు తోడుగా ఉండమని వేడుకుంటున్నాం. దేవా, బిడ్డలు ఇంకెవరెవరైతే దేవా నాకంటూ విలువిచ్చేవారు లేరని, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు లేరని ఆలోచిస్తున్నారో దేవా, నీ ప్రేమను అర్థం చేసుకునే కృప, ఆ కనువిప్పు ప్రతి బిడ్డకు మీరే కలుగు చేయమని దేవా, ఈరోజంతా కూడా దేవా నీ హస్తాన్ని, నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి అన్ని విషయాల్లో నీ నామానికి మహిమకరంగా మమ్మల్ని నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.